78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ 78 ఏళ్ల స్వాతంత్ర చరిత్రలో భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యంగా వెలుగొందుతోందన్నారు. దేశాన్ని అభివృద్ధిలో మరింత ముందుకు తీసుకెళ్లడానికి అందరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మీడియా అడిగిన కొన్ని ప్రశ్నలపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రతిస్పందించారు.
ప్రజాస్వామ్య దేశంగా ప్రథమ స్థానంలో నిలిచింది. అనేక ఒడిదుడుకులు ఉన్నా కూడా అభివృద్ధి కానీ, ప్రజాస్వామ్యంలో విలువలు కాపాడడం కానీ భారతదేశం మొక్కవని ఉత్సాహంతో, ధైర్యంతో నెరవేర్చడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా భారతదేశ సార్వభౌమాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి శాయశక్తుల రాజకీయ పార్టీలన్నీ కూడా కృషి చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. నాకేం నోటీసులు రాలేదు. మా ఆరోపణలకు కొన్ని ఛానల్స్ మీద, కొన్ని అసత్య ఆరోపణలు చేసిన ఛానల్స్ మీద, పత్రికల మీద కూడా ఈ నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది డిఫమేషన్కు. తప్పనిసరిగా వారి మీద పరువు నష్టం కేసును అది నోటీస్ ఇచ్చిన తర్వాత, స్టిపులేటెడ్ టైం అయిపోయిన తర్వాత కోర్టులో కూడా దాఖలు చేయడం జరుగుతుంది.